లంకాపురిలో రావణుడితో భీకర యుద్ధం జరుగుతున్న వేళ రావణుడి సోదరుడైన మైరావణుడు మాయశక్తులతో లక్ష్మణుణ్ణి మరికొంతమంది వానరులను గాయపరిచి మూర్ఛిల్లజేస్తాడు. ఏం చేయాలో తోచక శ్రీరాముడు దిగులుగా ఉన్న సమయంలో హనుమంతుడు తన సహాయం అందించడానికి సిద్ధంగా రాముడి ఆజ్ఞ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. రాముడు వెంటనే మునుల సూచనల మేరకు సంజీవిని పర్వతాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ క్షణమే హనుమంతుడు వాయువేగంతో ఆకాశ మార్గాన బయలుదేరుతాడు. ఇది గమనించిన రాక్షస గురువు శుక్రాచార్యుడు ఎలాగైనా హనుమంతుణ్ణి అడ్డుకోవాలని నిశ్చయించుకుంటాడు. సంజీవిని మూలికలను తెస్తే మూర్చిపోయిన వారందరూ తిరిగి శక్తివంతులవుతారని, ఆ తర్వాత వారితో పోరాడటం అసాధ్యమని గ్రహిస్తాడు. దుష్టబుద్ధితో నవగ్రహాలలో భయంకరమైన వాడుగా పేరుగాంచిన శనిని హనుమంతుడికి అడ్డంకిగా నిలబడమని ఆజ్ఞాపిస్తాడు. గురువు మాట వినగానే శనీశ్వరుడు తన శక్తులన్నిటినీ హనుమంతుడిపై ప్రయోగించడానికి సిద్ధపడతాడు. ఇంతలో హనుమంతుడు వెళ్ళిన చోటల్లా సంజీవిని మొక్క కోసం వెతుకుతాడు. అది ఎక్కడ ఉందో తెలియక ఆ పర్వతం మొత్తాన్ని పెకిలించి ఆకాశ మార్గంలో తిరిగి వస్తూ ఉంటాడు. ఇది చూసిన శని హనుమంతుణ్ణి మధ్యలో ఆపి రావణాసురుడు పంపగా వచ్చానని, ఈ పర్వతాన్ని తీసుకెళ్లడానికి వీల్లేదని వాదిస్తాడు. ఈ మాటలకు హనుమంతుడికి తీవ్రమైన కోపం వస్తుంది. కానీ తన ఆవేశాన్ని నియంత్రించుకుంటూ రామనామ జపం చేస్తూ తన పాదాలతో శని ఊపిరి ఆడకుండా తొక్కిపెడతాడు. హనుమంతుడి యొక్క శక్తిని తెలుసుకున్న శని చివరకు తాను తప్పుగా అడ్డుకున్నానని క్షమాపణలు కోరుతూ తన్ను విడిచిపెట్టమని వేడుకుంటాడు. శని పడుతున్న బాధను చూసి జాలిపడిన హనుమంతుడు కొన్ని షరతులు విధిస్తూ అతన్ని విడిచిపెడతాడు. ప్రతిరోజు మూడు పూటల రామనామ జపం చేసేవారికి, తనను నిత్యం పూజించేవారికి ఎప్పటికీ బాధ కలిగించకూడదని, వారిపై కనీసం తన దృష్టి కూడా పడకూడదని భయపడేలా ఆజ్ఞాపిస్తాడు. శనీశ్వరుడు ఆ షరతులకు అంగీకారం తెలుపుతూ ఒక కోరిక కోరుతాడు. హనుమంతుడి దేవాలయాలు ఉన్న చోట తన విగ్రహం కూడా ఉండాలని, ప్రతి శనివారం తనకు అభిషేకాలు జరిగేలా చూడాలని, అప్పుడే భక్తుల పట్ల తాను దయ ఉంచుతానని అంటాడు. హనుమంతుడు శని కోరికను మన్నించి అతన్ని ఆశీర్వదించి పంపిస్తాడు. అప్పటి నుంచే శని దశ నడుస్తున్న వారు, సాధారణ భక్తులు కూడా ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి అభిషేకాలు, పూజలు చేస్తారు. అలా చేస్తే శని మహారాజు అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.